మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో VAKYAPU VELUGU అనే ఆధ్యాత్మిక కార్యక్రమమును వీక్షిస్తున్న నా ప్రియమైన సాటి అయిన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నా దేవుడు దినదినము దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల శుభములు మీ కుటుంబం మీద నిండుగా మెండుగా ఉండునుగాక. ఈరోజు దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఆమోసు గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండవ వచనములో ఈ విధంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి అని ఆమోసు గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో సెలవిస్తుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యం చేస్తున్నావేమో, దేవుని సన్నిధి అంటే నువ్వు అలక్ష్యం చేస్తున్నావేమో, దేవుని సన్నిధి కంటే నీవు నీ ఎక్కువ నీ పనినే నువ్వు ఇష్టపడుతున్నావేమో. దేవుని సన్నిధి చాలా ప్రాముఖ్యమైనది. దేవుని సన్నిధిని ఎవరైతే ప్రేమిస్తారో వాడి వారిని నా ప్రభు ప్రేమిస్తాడు. దేవుని సన్నిధిని ప్రేమించిన వారికి ఆశీర్వాదాలు రావు. ఎందుకో తెలుసా? మందిరాన్ని ఎందుకు కట్టించాడో తెలుసా దేవుడు? నిన్ను తన రాజ్యములో నిన్ను సిద్ధపరచడానికి, తన రాజ్యములో నిన్ను చేర్చడానికి, నీకు మందిరములో నిన్ను సిద్ధపరిచి నిన్ను ఒక వధువు సంఘముగా సిద్ధపరచడానికి మందిరాన్ని నిర్మించాడు దేవుడు. ఆ మందిరములో ఆ ఆ రాజ్యములో నిశ్చలమైన ఆ రాజ్యములో నీ చేర్చడానికి దేవునికి నీ మానవునికి ఒక మధ్య ప్రవక్త ఉండాలి కనుక నిన్ను దేవుని సేవకుని నీకు అప్పగించాడు. మరి నువ్వేం చేస్తున్నావు? నిర్లక్ష్యం చేస్తున్నావా? నువ్వు మందిరమును ఎందుకో పని లేక కట్టానని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుని మందిరము నిన్ను వధువు సంఘముగా సిద్ధపరచడానికి, నీ జీవిత విధానాన్ని మార్చడానికి, నీ లోక సంబంధమైన బ్రతుకును మార్చడానికి, నీ లోక సంబంధమైన జీవన విధానాన్ని మార్చడానికి నా యేసు క్రీస్తు ప్రభు క్రీస్తు పూర్వములో ప్రవక్తలను నియమించాడు. క్రీస్తు శకములో ఈరోజు క్రైస్తవులను క్రైస్తవులందరినీ ఒక తాటి మీద నడిపించడానికి తన సేవకులను ఏర్పాటు చేసి నీ మధ్యలో ఉంచాడు. ప్రియ సంగమా, నువ్వు ఆలోచన చేస్తున్నావా? నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావేమో, నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావేమో, దేవుని సన్నిధిని ఒకవేళ నీవు నిర్లక్ష్యం చేస్తున్నావేమో. ఇప్పుడే ఒక్కసారి ఆలోచన చేసావా? దేవుని మందిరములో నువ్వు సిద్ధపడకపోతే నువ్వు దేవుని రాజ్యానికి చేరలేవు. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె విడిది గదిలో సిద్ధపడాలి, అది నియమం. సిద్ధపడకపోతే పెళ్లి వేదిక మీదకి వాళ్ళని తీసుకురాలేరు. తప్పకోకుండా ఉత్సా ఆ పెళ్లి కుమార్తె తన గదిలో సిద్ధపడాలి. పెళ్లి కుమారుడు ఆ వధువు కోసం వే వేచి ఉంటాడు. పెళ్లి కుమారుణ్ణి చేరుకోవాలంటే నీవు నీ గదిలో సిద్ధపడాలి. అలాగనే పరలోక రాజ్యములో నా ప్రభు అయిన యేసు క్రీస్తు అనే వరుడు కోసం నువ్వు సిద్ధపడాలి అంటే నువ్వు ఖచ్చితంగా మందిరములో నీ జీవిత విధానాన్ని మార్చుకొని సిద్ధపడాల్సి ఉంటుంది. అందుకోసమే కదా నిన్ను దేవుడు నీ కొరకు సేవకుని ఏర్పాటు చేశాడు. ఇజ్రాయేల్ ప్రజలు అన్యాయంగా అక్రమంగా తిరుగుతూ ఉన్నప్పుడు దేవునికి వారి యొక్క ఆ అసహ్యకరమైన కార్యక్రమాలను చూసి, అసహ్యమైన పనులను చూసినప్పుడు నా దేవుడు ఎంతో విలపించి, అప్పుడు దేవుడు ఒక వ్యక్తి కావాలి వీళ్ళకని అనుకొని అప్పుడే ఆమోసుని ఏర్పాటు చేశాడు. ఆమోసు యొక్క చరిత్ర మనం చూసుకుంటే ప్రభునందు ప్రియులారా, మీలాంటి ఒక చదువుకున్నవాడు కాదు, నీలాగా చదువుకున్నవాడు కాదు, నీలాగా జ్ఞానవంతుడు కాదు. ఆయన కేవలము ఒక పశువులు కాసుకొని తన జీవితాన్ని గడుపుకుంటున్న వ్యక్తి. పశువులు కాసుకొని మేడి చెట్టు ఎక్కి మేడి పండ్లు రాలుపుకొని జోలె కట్టుకొని మేడి పండ్లను ఏరుకొని ఊర్లోకి వెళ్ళి అమ్ముకొని తన జీవితాన్ని గడుపుకుంటున్న వ్యక్తి. దాని జీవన ఉపాధి కొరకై పశువులు కాసుకొని మేడి పండ్లు అమ్ముకొని తన జీవితాన్ని గడుపుకుంటున్న ఆ వ్యక్తిని నా దేవుడు చూసి పిలిచాడు. ఆమోసు, నా ప్రజలకి నిన్ను ప్రవక్తగా నేను నియమించబోతున్నాను, నువ్వు వెళ్తావా అని అన్నాడు. ఆ ఆ సందర్భంలోనే ఇశ్రాయేలు ప్రజలు దేవుని మందిరమును విడిచిపెట్టి తన ఇష్టానుసారముగా తిరుగుతున్నప్పుడు ప్రవక్త అయిన ఆమోసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుని వాక్కును వారికి పరిచయం చేస్తాడు. దేవుడు ఏది చెప్పాడో ఆమోసు వాళ్ళకి అదే చెప్తాడు. ప్రియ స్నేహితుడా, నా సహోదరి సహోదరుడా, నీవు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసి ఆదివారము ఆరాధన బంద్ చేసి ఆరాధనకు రాకోకుండా నీ ఇష్టం వచ్చిన పనులు చేసుకుంటున్నావేమో, జాగ్రత్త. నువ్వు ఒక్క వారం ఆదివారం దొంగిలించావో నిన్ను సాతానుగాడు పట్టుకుంటాడు. జాగ్రత్త. ఇప్పటికైనా మించింది లేదు. ఇప్పుడే నువ్వు మారు మనసు పొంది మందిరమును ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నావు. మారు మనసు పొంది, దేవా ఇక నుంచి నేను మందిరానికి డిమ్మి కొట్టనయ్యా, మందిరానికి క్రమం తప్పకుండా నేను వెళ్తాను ప్రభువా, నన్ను క్షమించండి ప్రభు అని నువ్వు పశ్చాత్తాపడి ఇప్పుడే నువ్వు సరి చేసుకుంటే నా ప్రభు నిన్ను క్షమిస్తాడు. తప్పకుండా సిద్ధపడతావా? దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. God bless you. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి హెచ్చించునుగాక. తప్పకుండా ప్రియ సోదరుడా, నువ్వు ఇప్పుడే సిద్ధపడు. నీ కుటుంబాన్ని దేవుడు ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్తాడు. సిద్ధపడతావు కదా, నిన్ను దేవుడు దీవిస్తాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.